హే హాయ్ ఎవ్రీవన్, మరో కొత్త వీడియోతో మీ ముందరకు వచ్చాను. ఈరోజు మన ప్రయాణం కేబుల్ బ్రిడ్జ్ దగ్గరకు అన్నట్లు. ఇది కేబుల్ బ్రిడ్జ్ అనేది టిన్ ఫ్యాక్టరీ దగ్గర ఉందన్నమాట. టిన్ ఫ్యాక్టరీ స్టాప్ సో నుంచి బ్రిడ్జ్ వస్తుంది, అక్కడి నుంచి పైన కేబుల్ బ్రిడ్జ్ ఉంది. సో కేబుల్ బ్రిడ్జ్ చూడడానికి వ్యూ చాలా బాగుంటుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మెట్రో వర్క్ స్టార్ట్ అయింది. సో దీని తర్వాత వచ్చేదే కేబుల్ బ్రిడ్జ్. సో ఇక్కడ చాలా సినిమా షూటింగ్స్, చాలా పాటలకు సంబంధించిన చాలా సినిమాల్లో సాంగ్స్ ఇక్కడ షూట్ చేశారు. సో ఇదే టిన్ ఫ్యాక్టరీ బస్ స్టాప్. చాలామంది ఇక్కడికి వచ్చే బస్సులు ఎక్కుతుంటారు. తిరుపతికి పోవాలన్నా, మదనపల్లికి వెళ్ళాలన్నా ఇక్కడే అన్నమాట. సో ఇది చాలామంది చూసింటారు. సో ఇది అందరికీ చూపించడానికి ఈ మోటో వ్లాగింగ్ స్టార్ట్ చేశాను. సో ఇది చూస్తున్నారు కదా, ఇక్కడి నుంచే కనబడుతుంది. సో అదే కేబుల్ బ్రిడ్జ్. ఇంకొంచెం ముందరికి వెళ్తే అసలు వ్యూ అనేది కంప్లీట్గా అనిపిస్తుంది. సో ఈ పక్క మెట్రో వర్క్స్ జరుగుతున్నాయి. ఇంకొక సిక్స్ మంత్స్ వన్ ఇయర్లో కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా ఇక్కడే. సో ఇంకొక సో ఒక హాఫ్ మినిట్లో మనం రీచ్ అవుతాం కేబుల్ బ్రిడ్జ్కి. ఇక్కడ నుంచే చూస్తున్నారు కదా, సో వ్యూ అనేది చాలా బాగుంది. సో కేబుల్ బ్రిడ్జ్ వ్యూ అనేది ఇంకొక ఒక టూ సెకండ్స్లో మనం కేబుల్ బ్రిడ్జ్కి రీచ్ అవుతాం. సో అక్కడి నుంచి ఇక్కడి నుంచే కనిపిస్తుంది కదా వ్యూ. చాలా పెద్దది ఇది కేబుల్ బ్రిడ్జ్, చూడ్డానికి చాలా బాగుంటుంది. ఏదో రాళ్ళ తాళ్ళు వేసి కట్టేసినట్లుంటుంది. సో అదంతా ఇన ఇనుము ఇనుము అనమాట. చూస్తున్నారు కదా, చూడ్డానికి వ్యూ అనేది చాలా బాగుంది. ఇక్కడే చాలా సినిమాల్లో పాటలు చిత్రీకరించారు. చూడ్డానికి వ్యూ అనేది చాలా బాగుంది. ఇదే కేబుల్ బ్రిడ్జ్. ఇక్కడ కొంచెంసేపు ఆగి కంప్లీట్ వ్యూని షూట్ చేద్దాం. చూస్తున్నారు కదా, ఈ సైడ్ నుంచి కంప్లీట్ వ్యూ అన్నట్లు ఇది కేబుల్ బ్రిడ్జ్ వ్యూ. సో చూడ్డానికి చాలా బాగుంది. ఆ సైడే మెట్రో వర్క్ జరుగుతుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, క్లైమేట్ కూడా చాలా బాగా సో చాలా కూల్గా ఉంది. సో మేఘాలు అన్నీ కనిపిస్తున్నాయి. That's it for today. Please like and share and subscribe for more videos. Thanks, thanks everyone watching this video.